భాగ్యనగరంలో ఆషాఢమాసం బోనాల సందడి వైభవంగా ప్రారంభమైంది. గోల్కొండలో తొలి బోనం సమర్పించడంతో నగరంలో బోనాల జాతర షురూ అయింది. ఆచారం ప్రకారం గోల్కొండలో తొలి బోనం కుమ్మర్లు సమర్పించడం ఆనవాయితీ. ఈ కార్యక్రమానికి మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ని ముఖ్య అతిథిగా ఆదివారం ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈటెల రాజేందర్ తొలి బోనంపై దీపం వెలిగించి బోనం ఎత్తుకుని పండుగను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హైదరాబాద్లో ఉన్న ప్రజలు చల్లగా ఉండాలని వందల సంవత్సరాల నుంచి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. గోల్కొండలో మొట్టమొదటి బోనాన్ని కుమ్మర్లు సమర్పిస్తూ వస్తున్నారు. సమాజంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి బయటపడవేసేందుకు దేవుడే దిక్కు అని అమ్మవారి ఆశీర్వాదం కోరుతూ ఐదు వందల పదహారు బోనాలతో తొలి బోనం సమర్పిస్తున్న ఈ సందర్భంలో కుమ్మర సమాజానికి ధన్యవాదాలు మరియు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అని రాజేందర్ అన్నారు. ఆషాఢమాసం తొలివారం గోల్కొండ బోనాల తర్వాతనే హైదరాబాద్లో లాల్ దర్వాజా, ఉజ్జయిని తదుపరి తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున బోనం సమర్పించే సాంప్రదాయం ఉంది. ఈ బోనాల జాతర రెండు నెలల పాటు వేడుగ్గా కొనసాగుతుంది.
తండ్రులు, కొడుకులు, మనుమలు వందల సంవత్సరాలుగా హైదరాబాదులో ఉన్న ప్రజలందరూ చల్లగా ఉండాలని లస్కర్ బోనాల పేరిట ఇవాళ ఈ ప్రాంతంలో అనాదిగా గోల్కొండ మొట్టమొదటి బోనం మా కుమ్మర సమాజం, మా ప్రజాపతి సమాజం మొదటి నుంచి అమ్మవారికి తొలి బోనం సమర్పిస్తారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్లో ఎస్పీగా పనిచేస్తున్నటువంటి సరిత గారు, ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నటువంటి కృష్ణ గారు, ఈ ప్రాంతంలో ప్రజాపతి సంఘానికి ఈ బోనాల ఉత్సవానికి నాయకత్వం వహించినటువంటి మా వాళ్ళ పెద్దలందరికీ పేరు పేరున ఈ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
దేశం మొత్తంలో ప్రజాపతిగా ఒకనాడు మైసూరు ప్రాంత రాజధాని కేంద్రంగా ఆ ప్రాంతాన్ని పాలించినటువంటి మా సమాజం, మా ప్రజాపతి సమాజం అనాదిగా గొప్ప చరిత్ర కలిగినటువంటి సమాజం. మళ్ళీ ఈరోజు ఐదు వందల పదహారు బోనాలతో పెద్ద ఎత్తున సమాజంలో ఏ రుగ్మతలైతే వ్యాపిస్తూ ఉన్నాయో, ఏ బాధని ఏ దుఃఖాన్ని అయితే సమాజం అనుభవిస్తూ ఉందో ఆ ప్రజలకి దేవుడే దిక్కు. ఆ ప్రజలకి ఇవాళ అమ్మవారు చల్లగా చూడాలని చెప్పి పెద్ద ఎత్తున సమాజ హితాన్ని కోరుతూ ఆ ఐదు వందల పదహారు బోనాలతో ఈరోజు తొలి బోనాన్ని సమర్పిస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ ప్రాంత ప్రజాపతి మా కుమ్మర సమాజానికి పెద్ద ఎత్తున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈ తదుపరి హైదరాబాదులో లాల్ దర్వాజా బోనం కావచ్చు, సికింద్రాబాద్ బోనాలు కావచ్చు, తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున బోనం బోనం సమర్పించి అమ్మవారిని వేడుకునేటువంటి సాంప్రదాయం ఉంటుంది. కాబట్టి నేను అమ్మవారిని ఈ సందర్భంగా వేడుకుంటా ఉన్నాం, మొక్కులు చెల్లిస్తూ ఉన్నాం. పేద ప్రజానీకానికి ఇవాళ మీరే దిక్కుగా ఉండి వాళ్ళకి చల్లగా చూడాలని చెప్పి కోరుతున్నాం. ప్రజలకు ఏ కష్టం లేకుండా, ఏ దుఃఖం బాధ లేకుండా మంచి పాడి పంటలతో మంచి పాడి పంటలతో సుఖంగా జీవించేటువంటి భాగ్యం కలగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు.
Please like, share and subscribe.